స్పెల్లింగ్స్ మీద పట్టు సాధించాలంటే ఎలాంటి పద్ధతిని అవలంబించాలి? ఇంగ్లీష్ మాట్లాడడానికి ఆ వర్డ్స్ స్పెల్లింగ్స్ తెలిసి ఉండాలంటారా?
ఇది చాలా important question, at the same time it's difficult question also I can say. Spelling system అనేది యాక్చువల్గా ఇంగ్లీష్లో మనకు ఒక పెద్ద ప్రాబ్లం ఏంటంటే, మనం పదాలు పలికినట్టుగా స్పెల్లింగ్ ఉండదు, స్పెల్లింగ్ ఉన్నట్టుగా మనం పలకం.
హ్మ్.
చాలామంది ఇక్కడే కన్ఫ్యూజన్ ఫేస్ చేస్తూ, ఇప్పుడు బియూటీ ఉందనుకోండి బట్ అంటాం, పియూటీ ఉందనుకోండి దాన్ని పుట్ అంటాం.
హ్మ్.
మరి దాన్ని బట్ అన్నప్పుడు దీన్ని పట్ అనాలి కదా, పోనీ దీన్ని పుట్ అంటే దాన్ని బుట్ అనాలి కదా.
హ్మ్.
ఇలాంటి డౌట్స్ బేసిక్ వస్తూ ఉంటాయి. నేనేమంటానంటే ఇంగ్లీష్ భాష అనేది it's combination of various languages. ఇంగ్లీష్లో ఉన్న పదాల్లో సగం మాత్రమే ఇంగ్లీష్ పదాలండి, బట్ మిగతా సగం పదాలు ఇంగ్లీష్ పదాలు కాదు. ప్రపంచంలో ఉన్న ప్రతి భాష నుండి కూడా కొన్ని పదాలు తీసుకుని ఈరోజు ఇంగ్లీష్లో వాడుతున్నారు. అలా ప్రపంచంలో ఉన్న రకరకాల భాషలు ఉన్న రకరకాల పదాలు వచ్చి అన్నీ ఇంగ్లీష్లో చేరాయి కాబట్టి ఆ పదాల యొక్క బ్యాక్గ్రౌండ్, అవి ఏ కంట్రీ నుండి వచ్చాయి, అక్కడ సాంప్రదాయాలు ఏంటి, అక్కడ కల్చర్ ఏంటి, ఆ వర్డ్ ఎలా వచ్చింది, దాని ఆరిజిన్ ఏంటి, దాన్ని బట్టి దాని ప్రొనౌన్సియేషన్, దాని స్పెల్లింగ్ ఉండి ఉంటుంది.
హ్మ్.
కాబట్టి అవన్నీ నేర్చుకోవడం ఈ బేసిక్గా తెలుగు మీడియం నుండి వచ్చిన వాళ్ళు కానీ మామూలు వీళ్ళకి కూడా అవసరం లేదు, not necessary. అందుకే అంటాను, English is a language to be copied correctly and practiced diligently. చక్కగా కాపీ చేసుకోవాలి, బాగా వాడుకోవాలి, అంతే తప్పితే ఈ స్పెల్లింగ్లో ఇప్పుడు సైకాలజీ అన్నప్పుడు పీ ముందు రాస్తాం, ఈ పీ ఎందుకు ఇక్కడ వచ్చింది అని అడగకూడదు.
హ్మ్.
వాక్ అన్నప్పుడు ఎల్ సైలెంట్, ఇప్పుడు ఎల్ ఎందుకు సైలెంట్ అయింది, ఎందుకు సైలెంట్, ఇవన్నీ నేర్చుకోవడం కష్టం అండి ఈ లెవెల్లో. కాబట్టి సింపుల్గా a word becomes your own when you write it again and again, when use it again and again. Spelling system మీద మన గ్రిప్ రావాలంటే రాయడం ద్వారా మాత్రమే సాధ్యం. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే, ఇప్పుడు మనం హైదరాబాద్ అనే పేరుని ఎప్పుడు తప్పు రాయమండి, ఎందుకంటే అది పదే పదే రాసి ఉంటాం కాబట్టి.
హ్మ్.
బట్ ఏదో ఒక కొత్త సిటీ పేరు చెప్పారనుకోండి, స్పెల్లింగ్ డౌట్ వస్తుంది, ఎందుకంటే ఆ వర్డ్ని ఇప్పుడు రాయలేదు కాబట్టి.
హ్మ్.
బట్ అదే వర్డ్ని పదే పదే మనం రాసామనుకోండి, అప్పుడు ఆ స్పెల్లింగ్ డౌట్ అది కూడా ఉండదు. కాబట్టి బాగా రాయడం ద్వారా మాత్రమే ఈ స్పెల్లింగ్ మీద మనకు కమాండ్ వస్తుంది.
అంటే ఇంగ్లీష్ మాట్లాడడానికి ఈ వర్డ్ స్పెల్లింగ్స్ తెలియాల్సిన అవసరం లేదంటారు.
అవసరం లేదండి, రాస్తూ ఉంటే తెలుస్తాయి.
హ్మ్.
దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. నేను లాస్ట్ టైం యూకేకి వెళ్ళినప్పుడు చూశానండి, అక్కడ స్కూల్స్లో, యూకే స్కూల్స్లో వెళ్ళినప్పుడు వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతూ నాకు ఆశ్చర్యం వేసింది ఏంటంటే, ఇంగ్లీష్ మాతృభాష వాళ్ళది, కానీ మన స్టూడెంట్స్ కంటే వాళ్ళు చాలా తప్పులు చేస్తున్నారు స్పెల్లింగ్లో. వాళ్ళ ఇంగ్లీష్ మీడియం, వాళ్ళ ఇంగ్లీష్ మాతృభాష, బట్ వాళ్ళ స్కూల్స్లో చూస్తే స్పెల్లింగ్స్ చాలా తప్పులు చేస్తున్నారు. కారణం ఏంటని చూస్తే వాళ్ళకి రాసే అలవాటు లేదండి, ప్రతిదీ కంప్యూటర్ మీద డిపెండ్ అవుతున్నారు. వాళ్ళు ఏ వర్డ్ పూర్తిగా టైప్ చేయక్కర్లా, సగం కొట్టగానే మిగతా స్పెల్లింగ్ వచ్చేస్తుంది. కాబట్టి వీళ్ళకి ఆ స్పెల్లింగ్ ఇది తప్ప రైటా చూడక్కర్లా, ఏదైనా వర్డ్ కొట్టాలంటే కనీసం ఆలోచించకుండా వర్డ్ టైప్ చేయగానే సగం చేయగానే కరెక్ట్ స్పెల్లింగ్ స్పెల్ చెక్లో వచ్చేస్తుంది.
హ్మ్.
అందుకే వాళ్ళకంటే మన వాళ్ళు బాగా రాస్తారు స్పెల్లింగ్లో. ఇక్కడ ఇండియాలో మన వాళ్ళకి ఏంటంటే ఆ అవకాశం లేదు కాబట్టి, సో ఫుల్గా ప్రతిదీ రాయాలి కాబట్టి వీళ్ళు రాస్తున్నారు. ఈ మధ్య ఇక్కడ కూడా అదే ప్రాబ్లం అవుతుంది.
హ్మ్.
ఈ కంప్యూటర్స్ యూజ్ చేయడం, స్పెల్ చెక్లు పెట్టుకో, వీటి వల్ల స్పెల్లింగ్ మీద గ్రిప్ పోతుంది.
హ్మ్.
అందుకే ఎక్కువ రాయడం ద్వారా మాత్రమే స్పెల్లింగ్ మీద గ్రిప్ వస్తుంది.
అయితే ఇప్పుడు పిల్లలు చూసినట్లయితే ఇంగ్లీష్ మీడియంలో చదువుకునే వాళ్ళకి బయటకు వెళ్ళి నేర్చుకోవాల్సిన అవసరం ఉండదు. రోజు వాళ్ళు రోజంతా ఇంగ్లీష్‌లోనే మాట్లాడుతుంటారు. కొ- కొన్ని సంవత్సరాలు వచ్చేటప్పటికి ఆటోమేటిక్‌గా వాళ్ళు అందులో ఆహ్, జెమ్స్ అయిపోతారని చెప్పొచ్చు. తెలుగు మీడియంకి వచ్చేటప్పటికి ఆ పరిస్థితి కనిపించట్లేదు. అక్కడ చదువుకునే పిల్లలకి టెన్త్ క్లాస్‌కి వచ్చినా కూడా ఇంగ్లీష్ మాట్లాడలేని పరిస్థితి.
అయితే మీకు ఇక్కడ ఇంకో విషయం చెప్పాలి. ఇంగ్లీష్ మీడియం పిల్లలు టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ అయిపోయేలోపు ఇంగ్లీష్లో బాగా మాట్లాడతారు అనుకుంటాం కదా, కానీ నిజంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ మొత్తంలో ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ అనుకున్న ఇంగ్లీష్ మీడియంలో సెవెంటీ పర్సెంట్ తెలుగులోనే మాట్లాడతారు, తెలుగులోనే చెప్తారు. కేవలం ఒక థర్టీ పర్సెంట్ స్కూల్స్లోనే ఎక్స్క్లూజివ్ ఇంగ్లీష్ టు ఇంగ్లీష్ చెప్పడం జరుగుతుంది. కాబట్టి పేరుకే ఇంగ్లీష్ మీడియం, కానీ నిజంగా మాట్లాడడానికి వస్తే వాళ్ళకు ఉండే ప్రాబ్లమ్స్ వాళ్ళకి చాలా ఉంటాయి. సో కాబట్టి వాళ్ళు కూడా కోచింగ్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. ఎందుకంటే నా ఎక్స్పీరియన్స్లో చాలామందిని చూశాను నేను అలా.
హ్మ్.
అండ్ ఈ తెలుగు మీడియం వాళ్ళకు కూడా మీరన్నట్టు కొంచెం ప్రాక్టీస్ ఉంటే వచ్చేస్తుంది. That's not a big
Chiranjeevi గారు, మనం ఇంగ్లీష్ మాట్లాడేటప్పుడు దేని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయాలి? ఏ యాక్టివిటీస్ ఎక్కువ చేయాల్సి ఉంటుంది ఫ్లూయెంట్‌గా మాట్లాడాలంటే?
ఫైన్. నిజంగా ఫ్లూయెంట్గా ఇంగ్లీష్ మాట్లాడాలంటే చేయాల్సిందల్లా ఓన్లీ మాట్లాడడం మీద కాన్సన్ట్రేట్ చేయాలి. బేసిక్ ఒక పదిహేను రోజుల వరకు గ్రామర్ మీద ఫుల్ గ్రిప్ తెచ్చుకోవాలి.
హ్మ్.
స్టార్టింగ్లో గ్రామర్ మీద గ్రిప్ తెచ్చుకున్నాక కంప్లీట్గా ఫోకస్ అంతా కూడా మాట్లాడడం మీదకి షిఫ్ట్ చేయాలి. రోజు కనీసం రెండు గంటలు ఇంగ్లీష్ మాట్లాడాలి. రోజు ఫ్రెండ్స్తో కూర్చుండి తప్ప రైటా అనేది పక్కన పెట్టి మాట్లాడడం అలవాటు చేయాలి.
హ్మ్.
మనకు సెల్ఫ్ ఇన్స్టింక్ట్ ఉంటుంది. మరి నేను తప్పు మాట్లాడుతున్నానేమో, ఎలా ఇది కరెక్ట్ అవుతుందని మీకు రావచ్చు. మనం ఏంటంటే చిన్నప్పుడు తప్పులు తప్పులు మాట్లాడతాం, తెలియకుండానే అవన్నీ కూడా కరెక్ట్ చేసుకుంటూ ఉంటాం.
హ్మ్.
అలాగే ఇంగ్లీష్లో కూడా ఏంటంటే ముందు తప్పులైనా ఏదైనా సరే మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటే, ఇంగ్లీష్ బాగా వచ్చిన వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే మనకు తెలియకుండానే మన తప్పులన్నీ కూడా కరెక్షన్ అవుతాయి.
హ్మ్.
సో కాబట్టి రోజు ఒక మినిమం ఒక టూ అవర్స్ ఫ్రెండ్స్తో కూర్చుని ఏదో ఒక టాపిక్ మీద పొద్దున ఒక గంట, సాయంత్రం ఒక గంట మాట్లాడాలి. ఇది కాకుండా రోజులో బయటికి వెళ్ళినప్పుడు, ఓ షాపింగ్కి వెళ్ళినా, సినిమా థియేటర్కి వెళ్ళినా, బయటికి వెళ్ళినా, సోషల్ సిచ్యువేషన్స్లో ప్రతి సిచ్యువేషన్లో ఎక్కడో కొంతసేపు రెండు మూడు నిమిషాలు వీలైన ప్రతి చోట ఇంగ్లీష్లో మాట్లాడడానికి చూడాలి.
హ్మ్.
అప్పుడు భయం పోయి బిడియం పోయి ఫ్రీగా మాట్లాడతాం.
హ్మ్.
అది వీలైనంత మట్టుకు ఏంటంటే కొత్త వాళ్ళని కలిసినప్పుడు మాతృభాషను పక్కన పెట్టి ఈ ఇంగ్లీష్లో మాట్లాడడం మొదలెడితే కాన్ఫిడెన్స్ పెరుగుతుంది మనకి. It's a good experience. మన ఎక్స్పీరియన్స్ అనేది మంచి కాన్ఫిడెన్స్ ఇస్తుంది. కాబట్టి సోషల్ గ్యాదరింగ్స్ కావచ్చు, పార్టీస్ కావచ్చు, మీటింగ్లు కావచ్చు, ఎక్కడికి వెళ్ళినా కూడా అలాంటి చోట ఇంగ్లీష్లో మాట్లాడడం అలవాటు చేస్తే తెలిసింది ఆ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. దాంతో ఇక మనం చక్కగా english మాట్లాడేయచ్చు.
ధన్యవాదాలు చిరంజీవి గారు. అలాగే స్టూడెంట్స్ మీకు కూడా ధన్యవాదాలు. చూసారు కదండి, చిరంజీవి గారు చెప్పిన సలహాలు పాటించండి. english ఎవరైనా నేర్చుకోవచ్చు, చదువుకున్న వాళ్ళు నేర్చుకోవచ్చు, చదువుకోని వాళ్ళు కూడా నేర్చుకోవచ్చు. కావాల్సిందల్లా నేర్చుకోవాలి, మాట్లాడాలి అన్న తపన ఉంటే చాలు. కానీ కోచింగ్ సెంటర్స్కి వెళ్ళి నేర్చుకుంటే మాత్రం మంచి రిజల్ట్స్ వస్తాయని చిరంజీవి గారు చెప్తున్నారు. ఇది ఇవాల్టి కపిల్ చిట్స్ Jaiho Success Mantra.